అయితే ఇక్కడ మీరు ఇందాక నేను coming back to the point, మీరు ఈ సినిమా రచయితగా అంటే ఇప్పుడు నారాయణ రెడ్డి గారైనా, దాశరథి గారైనా, శ్రీశ్రీ గారైనా, ఆరుద్ర గారైనా
ముందు కవులు, తర్వాత సినిమా రచన.
అలాగే వాళ్ళ స్వేచ్ఛాభావ ప్రకటన ఏదైతే ఉందో నారాయణ రెడ్డి గారు ఆఖరి వరకు కవిత్వం రాస్తూనే ఉన్నారు.
అవునవును, అంతే.
ఏదో ఒక పత్రికలో, ఏదో ఒక పేపర్లో.
చనిపోయిన రోజు కూడా ఆయన కవిత వచ్చింది ఆంధ్రజ్యోతిలో. రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు, పోతూ పోతూ రాస్తాను వపువు వాడే వరకు. ఆయన రాసిన కవిత, ఆయన ఆచరించిన కవిత,
ఎంత గొప్ప జీవితం అండి,
అది మహాజీవితం, అది మహోన్నతమైన జీవితం.
మహాజీవితం, ఆ నారాయణ రెడ్డి గారు నేను ఒకసారి ఏదో సభలో కలిసినప్పుడు ఆయనవన్నీ చిన్నప్పుడే చదివేశాను నేను.
అదే
ఇది ఉదయం నా హృదయం, తేజస్సు నా తపస్సు, మంటలు మానవుడు, మనిషి చిలుక, సముద్రం నడక నా తల్లి, సముద్రం అంచిన సంతకం, భూమిక, ఆ తర్వాత కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరం, నార విశ్వనాథ నాయకుడు, ఆ నాగార్జున నారాయణ రెడ్డి గేయాలని వేరే ఒక ఇది వచ్చింది.
నడక నడక నా తల్లి, కర్పూర వసంతరాయలు, విశ్వనాథ నాయకుడు, ఆ పుస్తకం ఉంది.
తర్వాత మధ్యతరగతి మందహాసం మధ్య.
అవును, తాగుమా ఓ నీలం రేగమా గగన వీణా మృదుల రాగమా, నారాయణ రెడ్డి గేయాలు. నారాయణ రెడ్డి గారిని నేను ఔపోషణ పట్టుకున్నాను సార్.
కానీ నేను ఇప్పుడు నారాయణ రెడ్డి గారు అంటే జానపద సాహిత్యం నుంచే ఆయన కూడా అదే వాతావరణం, పల్లెపట్టు
అంటే అది తెలంగాణ పల్లె యొక్క లక్షణం. అది అది మాకు మట్టి మాకెలా అంటుకుందో, గాలి మమ్మల్ని ఎలా చుట్టుకుందో, చెట్టు మమ్మల్ని ఎలా కౌగిలించుకుందో, తెలంగాణలో ఉన్న పల్లె పాట చుట్టే మేము పెరిగినాము, పాటతో పాటే మేము పెరిగినాము.
పాటే మీ పెరుగుదల,
అది నారాయణ రెడ్డిగా అయినా సరే, నే నేను నేనైనా సరే నేనైనా సరే అది
మీకైనా సరే, మీరైనా సరే, మీరైనా మీరు మీ విషయాల్లో అది ఎవరైనా మీ ముందు తలవంచాల్సిందే సార్.
అంతే.
ఎందుకంటే ఒక్క వేటూరు గారే ఆ పడికట్టులోంచి తప్పిపోయారు, ఆయన పుస్తకాలన్నీ వేరేగా రాలా.
తప్పు తప్పే రాలా.
తర్వాత కొమ్మ కొమ్మకో సన్నాయి పాప సిని అవునండి, అవును,
అంటే మనం సినిమా పాటలతో చేసుకున్నాం తప్ప ఆయనది ఒకే ఒకటి సిరికాకొలను చిన్నది, అది కూడా బాగా ప్రాచుర్యం పొందలేదు.
సిరికాకులను చిన్నది చిన్నది
అది విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళకే చేరింది.
పొందలేదండి
అది అంతలోనే ఆయన ప్రతిభను గుర్తించి ఆయన తను ఒక ఆయనకు ఒక బ్రహ్మాండమైన టేకాఫ్ ఇచ్చినాడు ఆయన, అంతే తప్ప.
అంతే. అవును,
అంతెందుకు సీతారామ శాస్త్రి గారు కూడా అతఃపూర్వం ఆయన పుస్తకాలేమీ రాలేదు సాహిత్యం,
ఏం రాలేదు. ఆయన రాసిన గంగావతరణి చదివి విని విశ్వనాథ్ గారు అవకాశం ఇచ్చారు కానీ
అంతే అంతే తప్ప రాలేదు. అట్లా కానీ ఒక శ్రీశ్రీ అలా కాదు, అట్లాగే ఒక కొసరాజు గారు అలా కాదు, ఆయన పూర్వం కూడా రాసినాడు, ఆయన పుస్తకాలు ఉన్నాయి కదా.
కాదు. అవునండి, అవును.
అట్లా దాశరథి గారు మరి మరి జ్వాలాలేఖిని, అక్షరాల గవాక్షాలు
దాశరథి తిమిరంత సమరం, జ్వాలాలేఖిని, జ్వాలాలేఖిని చాలా మందికి తెలీదు. అక్షర అక్షర గవాక్షాలు నారాయణ రెడ్డి గారిది కదా, నారాయణ రెడ్డి గారిది తిమిరంత సమరం అయింది.
నారాయణ రెడ్డి గారు, తిమిరంతో సమరం సమరం
తిమిరంత సమరం, జ్వాలాలేఖిని, తిమిరంత సమరం అందరికీ తెలుసు. బట్ చాలా మంది నోటీసులో లేనిది జ్వాలాలేఖిని,
జ్వాలాలేఖిని, అగ్నిధార అగ్నిధార
అగ్నిధార, అగ్నిధార ఆయనది ఖడ్గ సృష్టి, అగ్నిధార.
అగ్నిధార.
మీరు మామూలు వాళ్ళు కారు నిజంగా.
<laughs>
అదే ఆయనే రాసింది ఏదో భాగవతం వెలిసింది ఏకశిలా నగరంలో, భార నారాయణ రెడ్డి గారు.
అది నారాయణ రెడ్డి గారు రాశారు.
అదే మన కోడలు కోడలు దిద్దిన కాపురంలో పాట తల్లపిల్లమ్మ, సారీ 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 ఘంటసాల గారు పాడింది.
కాదు, పల్లె పిల్ల పల్లె
ఇప్పుడు మొన్న అంటే మీరు పూర్తిగా, నేను తెలంగాణ కవులంటే నాకెందుకు అపారమైన గౌరవం అంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా మీరందరూ నిజ జీవిత సంఘర్షణలోంచి
అవును
క్రియాశీలక సంక్షోభాలలోంచి బయటకు వచ్చి పాటే మీ చుక్కానిగా, పల్లవులు చరణాలే మీ తెరచాపలుగా మీరు మీ ప్రయాణాలు సాగినాయి.
అవును అంతే సాగించినాము. అట్లా పుట్టుకొచ్చాము, అట్లా పుట్టుకొచ్చాము.
ఈ సమాజ సముద్రంలో
సాహిత్య ప్రభావంతో కాకుండా సామాజిక ప్రభావంతో వచ్చినటువంటి రచయితలే ఎక్కువ తెలంగాణ తెలంగాణ.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
అది నారాయణ రెడ్డి గారు కావచ్చు, లేదా దాశరథి గారు కావచ్చు, కాళోజీ గారు కావచ్చు, లేదా
బట్ నారాయణ రెడ్డి గారు ఎక్కువగా విప్లవ సాహిత్యం, ఇప్పుడు దాశరథి గారైనా నా తెలంగాణ కోటి రతనాలు విన్నా
అంటే దాశరథి గారి కంటే నారాయణ రెడ్డి గారు చిన్నవాడు, వయస్సులో ఆరేళ్ళు చిన్న చిన్నవాడు.
అంటే ఆ ఆరేళ్ళు
నారాయణ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా కరీంనగర్లో ఆయనది ఒక మంచి మోతుబరి కుటుంబం ఆయన.
ఓకే.
అయితే చిన్నప్పటి నుంచే అత్యంత స్పందించే హృదయం నారాయణ రెడ్డి గారు కనుక పాట దగ్గరైంది. పాట దగ్గర నుంచి ఆనాటి లబ్ధ ప్రతిష్ఠులైన కవులతో సమానంగా ఉండాలంటే నేను భాష నేర్వాలి, పద్యాన్ని కూడా నేను హృదయంగా రాయాలని నిర్ణయించుకున్నవాడు నారాయణ రెడ్డి గారు. కాబట్టి ఆయన అలా వెళ్ళాడు. సామాజిక ఉద్యమాలతో సంబంధం లేకుండా లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి మహానుభావుడు నారాయణ రెడ్డి గారు.
నారాయణ రెడ్డి గారు అంటే ఆయన టైంకి ఆ సంఘర్షణ వాతావరణం బాగా తగ్గిపోయింది.
అంతే తగ్గింది, తగ్గిపోయింది. ఆయన ఎదిగేసరికే మనం జనస్రవంతిలోకి వచ్చేసాము వచ్చేసాం అది కదా
వచ్చేసాం వచ్చింది తెలంగాణలో ఉన్న మొత్తం వాతావరణం కూడా మారిపోయింది మారిపోయింది అంటే అరాజకార మూమెంట్లు, లేకపోతే ఈ దొరతనాలు, గడీ పాలనలు అన్ని పోయినాయి.
మారిపోయింది కదా, మారిపోయింది. అదే అవన్నీ పోయినాయి, పోయినాయి అవన్నీ పోయినాయి. కాబట్టి ఆయన అలా వచ్చినవాడు. ఆయనకున్న స్నేహం కూడా ఇరివెంటి కృష్ణమూర్తి గారు లాంటి ఒక మహానుభావులతో ఆయన చెలికాడు.
ఇరువెంటి కృష్ణమూర్తి గారు
సో ఆయన దృష్టి అటు సాహిత్యం వైపు బ్రహ్మాండంగా వెళ్ళింది. అయితే ఉర్దూ మాధ్యమంలో చదువుకున్నవాడు కాబట్టి ఉర్దూ కవుల యొక్క కవిత్వం యొక్క ముషాయిరాల యొక్క గజళ్ళ యొక్క ఆ క్రీమ్, వాటిని మధిస్తే వచ్చే అమృతం ఉందే, అది ఆయన మస్తిష్కంలో అలా పేరుకుపోతూ పెరుగుతూ వచ్చింది,
అవును పెరుగుతూ వచ్చింది అన్ని చోట్ల అది వెదజల్లాడు ఆయన.
వెదజల్లాడు ఆయన. కాబట్టి మీరు నారాయణ రెడ్డి గారి కావ్యగానం వింటే గజల్ గజల్ పోకడ కనిపిస్తుంది మీకు.
ఎందుకు నువ్వు నవ్వుతున్నావు నేను నవ్వుతున్నాను, ఖుషి లేని మనిషిని చూసి కసిగా నవ్వుకుందాం అని పాట ఉంది రామరాజు సినిమాలో.
అంతే కదా, అంతే కదా
అది ఇప్పటికే ఆ మా ఆ మాటలు ఎలా వాడాడని అనిపిస్తుంటాయి అనమాట.
అనిపిస్తుంది.
అదే మనిషి మళ్ళీ తోటలో నారాజు తొంగి చూసినాడు అన్నమాట.
రాస్తాడు. ఇప్పుడు ఎప్పుడు వీచిన గాడుపే కదా ఎందుకో నేడింత వేడి, ఎప్పుడు కాచిన వెన్నెలే కదా ఎందుకో నేడింత వేడి అని అంటాడు. ఆ అనడంలో ఆ పద విరుపు లోపల మీకు కనిపించేది ఉర్దూ గుబాళింపు,
ఆ మీటరింగు మీటరింగ్ టెండరింగ్ టెండరింగ్ అన్నమాట కరెక్ట్ సార్, ఎక్స్ట్రాడనరీ మాట అది, ఎక్స్ట్రా.
ఆ మీటరింగు, ఆ టెండరింగ్ కూడా. టెండరింగ్ కరెక్ట్, టెండరింగ్ కరెక్ట్. అది
ఆయన అంత సలలితమైన మాటలు, మానవ జాతి మనుగడకు ప్రాణం పోసింది మగువ, రాగంలో అను రాగంలో తరగని పెన్నిది మగువ, ఎలాంటి పాటలు, నీ ధర్మం నీ న్యాయం ఈ సంఘం మరువద్దు.
ఆ మగువ అదే. అయ్యో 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 ఎంత వెర్సటైల్ చూడండి, ఎంత వైవిధ్యం, ఎంత ఎంత వైవిధ్యం చూడండి.
అబ్బో అస్సలు ఆ కోవెల ఎరుగని దేవుడు కలడని కనుగొంటినా నేను ఈయన,
దేవుడు కలడండి అంతే. అలల కలలపై ఆ పాటతోటి
అలల కలలపై తేలియాడెనెందుకో గులాబీ కాళ్ళు కదా.
గులేబకావళి కథలో ఎగసిపోదునో చెలియా నీవే ఇక నేనై, కలల కలలపై విరిసిన మనసు మల్లె పూవై అంతే కదా.
కలల కలలపై, అవును ఎస్
మీరు ఆ నడకలో కూడా చూడండి, మీకు ఒక అద్భుతమైనటువంటి మనకు ఆ ఊయల కనిపిస్తుంది.
అవును చాలా నాకు ఆ పాటలు ఆయన మొట్టమొదటి సినిమాలోనే నీకు నాకు జోడు రాకా రాకాచంద్రుల తోడు, ఆ మదనా సుందర
అవును, రాకాశశితోడు, రాకాచంద్రుల తోడు, మదనా సుందర నాదొర నిన్ను గని నా మది పొంగి నదిరా సుందర నా దొర, నా సుందర నా దొర.
పొంగి నది రాసుద. చాలా అంటే మీరు ఇంత స్వేచ్ఛ మనసులో భావ ప్రకటన పట్ల మీరు వచ్చిన నేపథ్యం మామూలు మామూలు ఎవరం కాదు అది ఏమండి.
అదే అదే నానా నాన్న తర్వాత నారాయణ రెడ్డి నాకు, నారాయణ రెడ్డి గారే నాకు నా మార్గదర్శకులు, నా చోదక శక్తులు, వాళ్ళే చోదక శక్తులు.
ఎగిసిన చోదక శక్తి.
ఆయనను చూస్తూ నేర్చుకున్నాను. ఆయనకు ప్రత్యక్ష శిష్యుని కాను, కాదు కాదు లేదు, కానీ ఆయనను చూస్తూ పెరిగాను.
అవును కదా, అవకాశం లేదు కదా. అవును <clears throat>
Ugadi కవి సమ్మేళనం రేడియోలో వస్తుందంటే నారాయణ రెడ్డి గారి కవిత వినాలనుకునేవాడిని మొట్టమొదలు నేను, అది మిస్ అవ్వద్దు అనుకునేవాడిని. అలా ఆయన మాట వింటూ, ఆయన ఉపన్యాసాలు వింటూ, ఆయన పాటలు వింటూ, రవీంద్ర భారతిలో ఆయన చేసే ప్రసంగాలు వింటూ, దూరంగా లాస్ట్ బెంచ్లో కూర్చొని వింటూ వచ్చిన విద్యార్థిని నేను.
ఓకే,
కవితార్థ దశలో ఉన్న విద్యార్థిని.
బ్రహ్మాండం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.